హలో ఎవ్రీవన్, నిన్న ఒక ఫన్నీ షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా. ఇంకా ఆ షార్ట్ వీడియో కింద అయితే ఒక పర్సన్ ఇట్లా అయితే మెసేజ్ చేశారనమాట, ఒరే బాడ్కవ్ అని పిలవచ్చు కదా అనేసి. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అట్లా రెస్పెక్ట్ లేకుండా పిలుస్తారేమో వాళ్ళ లేడీస్, సో అందరూ అట్లానే అనుకుని ఉంటారు ఈయన. సో నేనేమి అంటే మనసులో పెట్టుకొని బాధపడడం ఆ టైప్ కాదు, రిటర్న్ అయితే రిప్లై పెట్టానన్నమాట. అండ్ ఎవరిది వాళ్ళకి తిరిగి ఇచ్చేయడం అలవాటు బేసిక్గా నాకు. సో మనసులో పెట్టుకొని బాధపడి ఇదంతా ఎందుకు, సో ఎమ్మటే రిప్లై పెట్టేశాను తనకి. ఇట్లా అని పెట్టానన్నమాట. ఏమనంటే, మీ ఇంట్లో మిమ్మల్ని ఇంత మర్యాదగా పిలుస్తారా బాడ్కో అని, మేమైతే బావా అని పిలుస్తాంలేండి హస్బెండ్ని అని చెప్పి పెట్టా. ఏదో జస్ట్ ఫర్ ఫన్, ఏదో ఛానల్ గ్రోత్ కోసం నాలుగు షార్ట్ వీడియోస్ చేస్తాము, అది ఫన్నీగా ఉంటే కొద్దిగా రీచ్ వెళ్ళిద్దని. అంత మాత్రాన ఇట్లాగా కామెంట్ చేయడం కరెక్ట్ కాదు కదా. నేను రిప్లై పెట్టాను కదా, అది కరెక్టా కాదా అనేది మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఎమ్మటే రిప్లై పెట్టావు కదా, మళ్ళీ దీన్ని ఒక వీడియో తీసి పెట్టాలా అని అనుకోవచ్చు. మీకు కూడా తెలియాలి కదా బ్యాడ్ గుడ్ రెండు ఉంటాయి యూట్యూబ్ అంటే అని. ఇక్కడైతే చిక్కుడుకాయ ఫ్రై చేశాను. ఈ షార్ట్ అయితే ఇంతే. నచ్చితే లైక్, షేర్.